అప్పీల్ చేయదలుచుకున్నాం. వాస్తవ చరిత్రను తెలుసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఏ నిజాంకు గవర్నర్ ఇచ్చిన తర్వాత ఇక్కడ ఉన్నటువంటి కొందరు నిజాం వల్ల, నిజాంని గవర్నర్ చేయడం వల్ల దేశానికి ప్రమాదం ఉందని చెప్పి అప్పుడు సుప్రీంకోర్టులో కేసు కూడా వేయడం జరిగింది. మీరు గూగుల్లో కొడితే ఆ విషయం తెలుస్తుంది, నిజాంతో ఎప్పటికైనా ప్రమాదమే అని చెప్పి. చరిత్ర ఒకవైపు ఇటువైపు ఉంటే బీజేపీ దీన్ని మతపరంగా ఉపయోగించుకోవాలనేటటువంటి ప్రయత్నం సరైంది కాదు. బీజేపీకి నాయకులు లేరు, చరిత్ర లేదు. ఏ చరిత్రనైనా హిందూ ముస్లిం మధ్యలో జరిగిన గొడవగా ప్రజల ముందుకు తీసుకెళ్లడమే వాళ్ళ మెయిన్ ఉద్దేశం. ఇది మాత్రం బ్రహ్మాండంగా నమ్మించేటటువంటి ప్రయత్నం చేస్తున్నారు. కాబట్టి తెలంగాణ ప్రజలు ఈ పోరాటాన్ని ఏ వక్రీకరణ ద్వారా చేస్తూ వాళ్ళ స్వార్థ ప్రయోజనాల కోసం పార్టీని బలోపేతం చేయాలని చూస్తున్నారో అలాంటి మతోన్మాద శక్తుల నుండి జాగ్రత్తగా ఉండాల్సిందే. ఏ వారసత్వం అయితే రావి నారాయణ రెడ్డి కానీ, లేకపోతే బద్దం ఎల్లారెడ్డి, మఖ్దూం మొహిద్దీన్ లాంటి వారసత్వం తీసుకొని ఈరోజు తెలంగాణలో తిరుగులేని పోరాటం చేస్తున్నాం, భూ పోరాటాలు చేస్తున్నాం. పార్టీలు తప్పు చేసినప్పుడు వాళ్ళకు